నమస్కారం. ఏపీ జర్నలిజం విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు రాజకీయ పక్షాలకు సంబంధించినంత వరకు ప్రస్తుత ఎన్నికల పరిస్థితులలో ఏ ఏ పార్టీ పరిస్థితి ఎలా ఉంది అన్న కా అన్న విశ్లేషణ చేసుకున్నట్లయితే, ముందుగా విపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ జిల్లాల పరిస్థితి ఏమిటి అన్నది మీకు వివరించాలనుకుంటున్నాము. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించినంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు. అధికార పక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత, ఇతర అంశాలు కూడా తెలుగుదేశం పార్టీకి బాగానే కలిసి వచ్చేవే అయినప్పటికీ, ఇక్కడ జిల్లా విషయానికి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీలో ఏర్పడిన కొన్ని పరిస్థితులు ఇందుకు భిన్నమైన వాతావరణాన్ని కలిగిస్తున్నాయని చెప్పచ్చు. అయితే ఇక్కడ వాళ్ళ స్వ స్వపక్షంలోనే విపక్షం, అంటే అక్కడ అసమ్మతి వర్గీయుల బెడద ఉంది, ఆధిపత్య పోరు ఉంది. వీటిపైన సాక్షాత్తు ఆ పార్టీ అధినేత కనుక దృష్టి సారించి ఆ పరిష్కారం చేస్తేనే తప్ప తెలుగుదేశం పార్టీ గట్టెక్కే పరిస్థితి మాత్రం లేదని స్పష్టంగా చెప్పొచ్చు. సరే, ఇక మన విజయనగరం పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో మొత్తం ఏడు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ శాసనసభ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించినంత వరకు ఉన్న పరిస్థితి ఏంటనేది ఒక్కసారి అలా సమీక్షిద్దాం. ఇందులో తొలుత తీసుకున్నట్లయితే ప్రధానమైనది మనకి శృంగవరపుకోట నియోజకవర్గం. ఈ శృంగవరపుకోట నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి కోళ్ల లలిత కుమారి గారికి దాదాపు తెలుగుదేశం పార్టీ తరఫున టికెట్ ఖరారైనప్పటికీ కూడా ఇక్కడ మరో వర్గంగా ఎన్ఆర్ఐ అయినటువంటి శ్రీ గొంప కృష్ణ గారు కూడా తన టికెట్ అభ్యర్థిత్వం కోసము తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే శ్రీమతి కోళ్ల లలిత కుమార్ గారికి అలాగే ఎన్ఆర్ఐ గొంప కృష్ణ గారికి మధ్య ఆధిపత్య పోరు బాగానే జరుగుతోంది. ఇది చివరికి ఆ పార్టీకి సంబంధించినంత వరకు కూడా ఏం జరుగుతుంది అన్నది ఆ నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. అందులో ఎలాంటి సందేహం లేదు. ఇక నెల్లిమర్ల నియోజకవర్గానికి సంబంధించినంత వరకు మాట్లాడుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీ తరపున నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమితులైనటువంటి కర్రోతు బంగారాజుకి సంబంధించినంత వరకు అక్కడ మాజీ మంత్రి ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ పతివాడ నారాయణ స్వామి నాయుడు గారి సో గారి వ్యతిరేకత కూడా కనిపిస్తోంది. ఆయన మద్దతు బంగారాజు గారికి లేనట్లే అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, నెల్లిమర్ల, డెంకాడ, పూసపాటిరేగ మండలాల్లో ఉన్న ప్రజలు కూడా దాదాపు కర్రోతు బంగారాజుకు వ్యతిరేకంగా ఉన్నట్లే సమాచారం అందుతోంది. మరి ఈ పరిస్థితుల్లో కర్రోతు బంగారాజుకి తెలుగుదేశం పార్టీ తరఫున టికెట్ అన్నది ఎంతవరకు సాధ్యమవుతుంది ఒకవేళ టికెట్ ఇచ్చినప్పటికీ ఆ పార్టీ పరిస్థితి ఏమిటన్నది అక్కడ కూడా చర్చనీయాంశంగానే ఉందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. నెల్లిమర్ల అనగానే మనకి జనసేన పార్టీతో తెలుగుదేశం పార్టీకి ఉన్న పొత్తు నేపథ్యంలో నెల్లిమర్ల నియోజకవర్గం ఏమన్నా జనసేన జనసేనకు కేటాయిస్తారా అన్న విషయం సో చాలా హాట్ టాపిక్గా ఉన్నప్పటికీ ఇక్కడ మన చర్చ దానికి సంబంధించి మాత్రం కాదు. సో జిల్లాలో ఉన్నటువంటి ఏడు శాసనసభ నియోజకవర్గాల పరిధిలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమిటన్నది మాత్రమే మనం ఇక్కడ చర్చ. ఆ విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. ఇంకా ఆ తర్వాత కీలకమైనటువంటి శాసనసభ నియోజకవర్గాలు రెండు, ఒకటి గజపతి నగరం, రెండు చీపురుపల్లి. ఎందుకు కీలకమైనవి అన్నాము అంటే ప్రస్తుతం మంత్రిగా పనిచేస్తున్నటువంటి జిల్లా వ్యాప్తంగా కూడా రాష్ట్ర స్థాయిలో కూడా ఒక ప్రత్యేక గుర్తింపు పొందినటువంటి సో మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ గారి ప్రాతినిధ్యం వహిస్తున్నది చీపురుపల్లి నియోజకవర్గం. అలాగే ఆయన సోదరుడు శ్రీ అప్పల నరసయ్య గారు ప్రాతినిధ్యం వహిస్తున్నది గజపతి నగరం నియోజకవర్గం. సో ఇక్కడ గజపతి నగరం నియోజకవర్గానికి సంబంధించినంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ముందుగా చెప్పుకోవాలి అంటే సో మాజీ ఎమ్మెల్యే కేఏ నాయుడు ఒకరు పార్టీ టికెట్ను ఆశిస్తున్నారు. అలాగే ఆయన ఆయనకి ధీటుగా మరో అభ్యర్థి కరణం శివరామకృష్ణ గారు కూడా పార్టీ టికెట్ని ఆశిస్తున్నారు. సో వీళ్ళిద్దరి మధ్య కూడా ఆధిపత్య పోరు ఉంది. అయితే ఈ ఇద్దరి కూడా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. మరి ఇటువంటి పరిస్థితులలో అప్పల నరసయ్య గారిని ఎదుర్కోగలరా అన్నది అక్కడ చర్చనీయాంశమైన అంశం. అదే పరిస్థితి చీపురుపల్లి శాసనసభ నియోజకవర్గంలో కూడా మనకి కనిపిస్తోంది. సో ఇక్కడి నుంచి కిమిడి నాగార్జున గారు ప్రాతినిధ్యం వహించే అవకాశం ఎక్కువగా ఉంది. తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకి టికెట్ దాదాపు ఖరారైనట్లే అని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కిమిడి నాగార్జున గారు అనేది తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అధ్యక్షునిగా కూడా కొనసాగుతున్నారు. అయితే ఇక్కడ ప్రా ప్రాతినిధ్యం వహిస్తున్నది మంత్రి బొత్స సత్యనారాయణ గారు. సో ఆయనని ఎదుర్కొనే ఆర్థిక పరిస్థితి కానీ లేదా ఇతరత్ర అంశాలు కానీ సో కిమిడి నాగార్జున గారికి ఎంతవరకు ఉంటాయన్నది ఇక్కడ ఒక ప్రశ్నార్థకం. సో దీనిపైనే ఇక్కడ తెలుగుదేశం పార్టీ యొక్క రాజకీయ ఉనికి ఆధారపడి ఉంటుందనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఆ తర్వాత రాజాం రాజాం శాసనసభ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు మనం పరిశీలన చేసినట్లయితే ఇది ఎస్సీకి ప్రత్యేకంగా రిజర్వ్ చేసినటువంటి ఒక నియోజకవర్గం. సో ఈ నియోజకవర్గానికి సంబంధించి శ్రీ కోండ్రు మురళి గారికి తెలుగుదేశం పార్టీ తరఫున టికెట్ దాదాపు కూడా ఖరారైంది. అయితే ఇక్కడ అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఉద్దండులు ఇద్దరు ఉన్నారు. అందులో ఒకరు మనకి మాజీ స్పీకర్గా పనిచేసినటువంటి సో ప్రతిభా భారతి గారు ఒకరైతే, మరొకళ్ళు తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యునిగా వ్యవహరిస్తున్నటువంటి కళా వెంకట్రావు గారు కూడా ఉన్నారు. వీరిద్దరి యొక్క సహకారము శ్రీ కోండ్రు మురళి గారికి ఎంతవరకు ఉంటుందనేదే కొంత ప్రశ్నార్థకం. ఇదే విషయంపై ఆ నియోజకవర్గంలో కూడా తీవ్రమైన చర్చ అయితే జరుగుతోంది. అయితే వీరిద్దరూ సహకరిస్తే మాత్రము శ్రీ కోండ్రు మురళి గారి యొక్క విజయం తథ్యం. అది సాధ్యమేనా అన్నది మనం ఎదురు చూడాల్సిందే. ఇక చివరి నియోజకవర్గంగా ప్రధానమైనది జిల్లా కేంద్రమైనటువంటి విజయనగరం శాసనసభ నియోజకవర్గంగా చెప్పుకోవచ్చు. ఈ విజయనగరం శాసనసభ నియోజకవర్గం విషయానికి వచ్చేసరికి ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అనగానే మనకి గుర్తొచ్చేది జిల్లాకి దిక్కు, సో పార్టీకే పెద్ద దిక్కు. అలాగే తెలుగుదేశం పార్టీలో నెంబర్ టూ స్థానంలో ఉన్నటువంటి శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారే. అయితే గత ఎన్నికల్లో ఆయన కుమార్తె అదితి గజపతిరాజు గారు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే ప్రస్తుతం ఈ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేస్తారనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనే ఒక గందరగోళం నెలకొంది. అయితే శ్రీ అశోక్ గజపతిరాజు గారు పోటీ చేస్తే కనుక పరిస్థితి ఒకలా ఉంటుంది. అలా కాకుండా ఆయన కుమార్తె అదితి గజపతిరాజు గారు కనుక పోటీ చేస్తే పరిస్థితి మరోలాగా ఉంటుంది. అయితే ఒకానొక సందర్భంలో శ్రీ అశోక్ గజపతిరాజు గారి కుమార్తె అయినటువంటి అదితి గజపతిరాజు గారు తానే పోటీ చేస్తున్నట్లు ప్రకటించడం కూడా జరిగింది. అయితే ఈ ప్రకటనకి అధికారికంగా ఎవరు ఖండనైతే ఇవ్వలేదు. సో దీన్ని బట్టి అదితి గజపతిరాజు గారు మళ్ళీ ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారా, లేదంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సరైనటువంటి ధీటైనటువంటి పోటీ ఇచ్చేందుకు మళ్ళీ రంగంలోకి శ్రీ అశోక్ గజపతిరాజు గారే దిగుతారా అన్నది ఇదమిద్దంగా తేలనటువంటి విషయం. సో మొత్తం మీద జిల్లాకు సంబంధించినంత వరకు అంటే పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఏడు శాసనసభ నియోజకవర్గాల్లో ఈ ఆరు శాసనసభ నియోజకవర్గాల్లో వర్గ పోరు, ఆధిపత్య పోరు తెలుగుదేశం పార్టీలో ఉంది. అందులో ఎలాంటి సందేహం లేదు. అయితే ఒక్క బొబ్బిలి శాసనసభ నియోజకవర్గం పరిధిలో మాత్రమే ఎలాంటి వర్గ పోరు కానీ ఆధిపత్య పోరు కానీ కనిపించడం లేదు. అందుకనే ఒక్క బొబ్బిలి శాసనసభ నియోజకవర్గాన్ని మినహాయిస్తే మిగిలిన శాసనసభ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీలో నెలకొన్న ఈ వర్గ పోరు, అసమ్మతి పోరు లేదా అభ్యర్థిత్వానికై జరుగుతున్నటువంటి ఆధిపత్య పోరు విషయంలో జాగ్రత్త తీసుకుంటే తెలుగుదేశం పార్టీకి విజయం తథ్యమని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు.